Pawan Kalyan మాజీ భార్య renu desai ఇటీవల ఓ interview లో ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. ఆమె ఈ interview ఈ వీడియో పోస్ట్ చేసే ముందు ఓ మెసేజ్ పెట్టారు. ఈ interview లోని విషయాలు నన్ను ఆదరించి నా మంచి కోరే అభిమానులను ఉద్దేశించి కాదు, అది ఫేస్బుక్, ట్విట్టర్లో నా పర్సనల్ లైఫ్ గురించి వెకిలిగా ప్రవర్తిస్తున్న వారిని ఉద్దేశించి మాత్రమేనని తెలిపింది. ప్రపంచంలో అందరూ pawan kalyan పెట్టుకోవచ్చు, నేనెందుకు పెట్టుకోకూడదు? అందరూ పెడితే లైక్స్ వస్తున్నాయి, నేను ఆయన ఫోటోలు పెడితే మాట్లాడితే తిట్లు వస్తున్నాయి. అందరూ కాదు, కొందరు కావాలని ఇలా చేస్తున్నారు. వారు ప్రాబ్లం ఏంటో అర్థం కావడం లేదు అని renu desai ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు నేను పబ్లిసిటీ కోసం నేను ఇలాంటి పని చేయడం లేదని చెప్పింది. ముఖ్యంగా పవన్ పర్మిషన్ తీసుకునే ఈ ఫోటోలు పెడుతున్నానని తెలిపింది. నన్ను ట్విట్టర్, ఫేస్బుక్లో చాలా మంది తిట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ నేను ఒక చిన్న వర్డ్ ఈడియట్ అంటే నన్ను చంపేస్తారు. బయట ప్రపంచానికి సెలబ్రిటీలు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉండాలి, ఎవరిని చిన్న మాట కూడా అనకూడదు, అంటే పెద్ద రచ్చ చేస్తారు. కానీ ఫ్యాన్స్ మాత్రం ఇష్టం వచ్చినట్లు అన్నా ఎవరూ పట్టించుకోరు అని renu desai వ్యాఖ్యానించారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.